Social Justice for International Civil Rights Council, National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర కార్యాలయం SJFICRC బృంద సభ్యుల ఆధ్వర్యంలో జవహర్ నగర్ నందు సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మాజీ సర్పంచ్, సామాజికవేత్త శ్రీ Karim Gula Shankar Goud, ex army chairman Emmanuel Ashok Kumar, Jinka Nageswararao, ex corporator Pallapur Ravi, Eegaraju A Prakash, B J R Nagar Paulu Bala Narasimha, Ilakath Kiran, కాలనీవాసులు, media మిత్రులు పాల్గొన్నారు.
SJFICRC మరియు ఎన్ఏసిహెచ్ఆర్సిఓఐ అనేది దేశవ్యాప్తంగా మానవ హక్కుల ప్రచారం మరియు రక్షణకు అంకితమైన రాజకీయేతర లౌకిక సంస్థ. భారత ప్రభుత్వ కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద నమోదు చేయబడింది. అన్యాయం మరియు సామాజిక వివక్షకు వ్యతిరేకంగా నిలబడే నిర్భయ సమాజాన్ని పెంపొందించడమే మా దార్శనికత. మా విభిన్న సభ్యత్వం జాతీయ మరియు ప్రాంతీయ స్థాయిలలో మానవ హక్కుల సమస్యలను పరిష్కరించడానికి మరియు సరిదిద్దడానికి సహకారంతో పనిచేసే ప్రజాస్వామ్య అంతర్జాతీయ జాతీయ నెట్వర్క్ SJFICRC కృషి చేస్తుంది. అట్టడుగు స్థాయిలో అవినీతిని నిర్మూలించడం మరియు నేరం, దౌర్జన్యాలు, గృహ హింస మరియు సామాజిక వివక్షతో సహా వివిధ రకాల అన్యాయాలను ఎదుర్కోవడం SJFICRC లక్ష్యంగా పెట్టుకుంది. సామాజిక న్యాయ మండలి మరియు మానవ హక్కుల మండలి యొక్క స్వచ్ఛంద సేవకులుగా ఉండటం గొప్ప సాధన. సామాజిక న్యాయం కోసం భారత పౌరులుగా మన కర్తవ్యాలను అందిద్దాం. కులం, మతం, లింగం, వయస్సు, రంగు లేదా హోదాతో సంబంధం లేకుండా సమానత్వం మరియు గౌరవాన్ని నొక్కి చెప్పే అన్ని వ్యక్తుల హక్కుల కోసం మనమందరం వాదిస్తాం. మానసిక, శారీరక లేదా ఆర్థిక వేధింపులను ఎదుర్కొంటున్న బాలికలు మరియు మహిళలకు మద్దతు ఇవ్వడంపై SJFICRC సంస్థ గణనీయమైన ప్రాధాన్యతనిస్తుంది. మనమందరం మనుగడ, రక్షణ, అభివృద్ధి మరియు అన్ని ప్రజల చురుకైన భాగస్వామ్యం అనే ప్రాథమిక సూత్రాలను విశ్వసిద్దాం. మన సంస్థ స్వతంత్రంగా ఎటువంటి రాజకీయ అనుబంధాలు, ఆర్థిక ఉద్దేశాలు లేదా మతపరమైన ప్రభావాల నుండి విముక్తి పొంది పనిచేస్తుంది. ఎస్జేఎఫ్ఐసిఆర్సిలో మేము విద్య మరియు శిక్షణను అందించడం ద్వారా వ్యక్తులను శక్తివంతం చేస్తాం. అది వారి హక్కులను అర్థం చేసుకోవడానికి మరియు క్లెయిమ్ చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. మన లక్ష్యం దృఢమైనది: అన్ని రకాల మానవ హక్కుల ఉల్లంఘనలను ఎదుర్కోవడం మరియు సమాజంలోని అత్యంత దుర్బల సభ్యులు ఎదుర్కొంటున్న హింస, అణచివేత మరియు దురాగతాలను నిర్మూలించడం. మానవ హక్కుల, పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు, పిల్లల హక్కులు, మహిళా హక్కులు మరియు సీనియర్ సిటిజన్ హక్కుల ఉల్లంఘనకు వ్యతిరేకంగా మన గొంతులను వినిపిద్దాం మరియు ఫిర్యాదులు చేద్దాం. మానవులందరూ సురక్షితంగా, బలంగా మరియు విలువైనదిగా ఉండే ప్రపంచాన్ని నిర్మించుకుందాం. సమాజానికి తోడ్పడుదాం. జవహర్ నగర్లో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర కార్యాలయం SJFICRC సంస్థను కాపాడుదాం, అండగా నిలబెడదాం. జై భీమ్.
Bommena Maheshwari, board member, women cell, Jangaon district. All of you clap.
చేయాలి, మన ప్రోగ్రాంలోకి ఎట్లా వెళ్ళాలి, ఎవరి దగ్గరికి ఎట్లా అప్రోచ్ కావాలి అనే ప్రోగ్రాంను మనం ఇక్కడ మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అంతా కొత్త వాళ్ళు వస్తున్నారు. మనకు మన కుటుంబంలో చేరేటట్టు ప్రతి ఒక్కరూ విచ్చేసి.
అంటే ఇది ఆర్గనైజేషన్ అంటే ఒక కుటుంబం లాగా ఏర్పడినటువంటి ఆర్గనైజేషన్. నేను ఈ ఆర్గనైజేషన్లకు నేను వచ్చినప్పుడు ఓన్లీ నా వెంబడి నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఇవాళ నాలుగు వందల మంది ఒక సైన్యంలాగా పనిచేస్తున్నారంటే వాస్తవంగా మీ అందరికీ నేను పేరు పేరున ఇక నేను పాదాభివందనమే చెప్పాను. ఎందుకంటే ప్రతి విషయానికి ఏదైనా ఎక్కడ.